హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మసాలా దొండకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, దొండకాయలు మగ్గాలి కాబట్టి. వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న మిర్చి ఒక ఆరు వేసుకుంటున్నాను. మిర్చి అనేవి స్పైసీనెస్ కోసం ఎక్కువ వేసుకుంటున్నానండి నేను. దీంట్లోనే వన్ కప్పు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని హాఫ్ కిలో వేసుకుంటున్నాను. దొండకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా మగ్గాలంటే ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఇవి మగ్గేలోగా మిక్సీ జార్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, టూ టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఘాటుగా అనిపిస్తే కనుక కొంచెం తగ్గించి వేసుకోవచ్చు, లేదా ఘాటు లేకపోతే ఎక్కువ వేసుకోవచ్చు అండి. నేను బాగా ఘాటు ఉన్నాయని ఐదే వేసుకుంటున్నాను. ఒక ఐదారు వెల్లుల్లి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం బరకగా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. దొండకాయ ముక్కలు ఇరవై నిమిషాల తర్వాత ఈ విధంగా మగ్గినాయండి. మనకు ఆల్మోస్ట్ దొండకాయ మగ్గిపోయినట్లే. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న ఈ విధంగా మగ్గిన దొండకాయ ముక్కల్లో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి తురుముని వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon masala powder వేసుకొని ఈ మసాలాలంతా దొండకాయ ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వీటిని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనకి దొండకాయ వేపుడు రెడీ అయిపోయినట్లే. చివరగా కొంచెం సన్నగా తురుముకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇది రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్టీ అండ్ స్పైసీ సింపుల్గా వేసుకునే దొండకాయ వేపుడు రెడీ అయిపోయినట్లే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరి కొంతమందికి వెళ్తుందండి. దొండకాయ వేపుడిని సర్వ్ చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మసాలా దొండకాయ వేపుడు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.